మనకు తెలిసిన కస్టమర్ ఒక ఆయన Dio Scooty తెచ్చి దీనికి ఇన్స్టాలో ఒక వీడియో చూపించి ఆ టైప్లో దీనికి చేయమని అయితే మనకి చెప్పడం జరిగింది. వీడియో చూశాను, యా ఖచ్చితంగా యాస్టీ చేస్తానని మాట ఇచ్చాను, పని మొదలుపెట్టాను. కానీ పని మొదలుపెట్టే ముందు అయితే ఒక విషయం చెప్పాను, నైట్ రిఫ్లెక్షన్ కావాలంటే రేడియం వేస్తాను, రిఫ్లెక్షన్ అవసరం లేదు భయ్యా జస్ట్ నార్మల్గా ఉంటే చాలు అనుకుంటే వినైల్లో వేస్తాను అనేసి అంటే మనవాడు రిఫ్లెక్షన్ కావాలంటే అప్పుడు రేడియంలో కట్ చేసి వేయడం అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే రేడియం వేసుకున్నప్పుడు అయితే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంచుకోవాలి స్కూటీని, ఎందుకంటే ఏమైనా తగిలితే అక్కడ చిన్న చిన్న గంటలు అయితే అయిపోతాయి. అదే వినైల్లో అయితే మనకు అంత వేగంగా డ్యామేజ్ జరగదు. దేని లుక్ దాందే, రేడియం ఇచ్చే లుక్ మనకి వినైల్ ఇవ్వదు. వినైల్ wrapping చేసినంత ఈజీగా రేడియంతో wrapping చేయడం కష్టం. ఇది కొద్దిగా ఇబ్బంది ఇబ్బందితో కూడిన పని ఇది. అయితే మనం హీట్ మెషిన్ ఎంతైనా యూజ్ చేయొచ్చు, రేడియం మీద హీట్ మెషిన్ అయితే అంత యూజ్ చేయలేం, దానికి ఒక లిమిట్ ఉంటుంది, చాలా తక్కువ లిమిట్లోనే ఈ హీట్ మెషిన్ అయితే వాడగలం. స్టిక్కరింగ్ అనేది ఓపికతో కూడుకున్న పని అండి. ఒకటి చేసిన వాళ్ళకి ఓపిక ఉండాలి, చేయించుకున్న వాళ్ళకి ఓపిక ఉండాలి. ఎంత టైం ఇస్తే వర్క్ అంత బాగుంటుంది. పక్కన కూర్చొని ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదంటే ఆ పని ఎలాగోలా చేసి పంపించేద్దామని చూస్తాం, కానీ పర్ఫెక్షన్ రాదు. అప్పుడు పర్ఫెక్షన్ కావాలంటే మనకి కస్టమర్ ఎంత టైం ఇస్తే అంత పర్ఫెక్షన్ వస్తుంది. ఈ కస్టమర్ అయితే మాత్రం చాలాసేపు వెయిట్ చేశాడు, అతనికి నచ్చినట్టు చేయించుకున్నాడు, నేను చేసినంతసేపు వెయిట్ చేశాడు. ఓకే, మొత్తం wrapping అయిపోయిన తర్వాత ఇన్స్టాల్ అతను చూపించిన విధంగా బ్లాక్ లైన్స్ అయితే వేయడం జరిగింది. ప్రతి లైన్ కూడా ఇన్స్టాల్ అతను చూపించిన విధంగానే మనం చేసాం, ఎందుకంటే అతని సాటిస్ఫాక్షనే మనకు ముఖ్యం. ఒకటి మనకి మైండ్లో ఎన్ని ఆలోచనలు ఉన్నా సరే కస్టమర్కి నచ్చే విధంగా చేస్తేనే కస్టమర్ హ్యాపీ ఫీల్ అవుతాడు.
మగ్గర్ అనేది కొత్తది వేయించుకున్నారు. సో ఆ కొత్తది వేరే కలర్ వచ్చింది. దాన్ని కూడా మనం పూర్తిగా కవర్ చేసేయాలి భయ్యా అంటే దానికి కూడా రెండు రకాల స్టిక్కర్లు ఉపయోగించి, ఒకటి డల్ బ్లాక్, రెండు కార్బన్ ఫైబర్ షీటు, ఆ రెండు కలిపి యూజ్ చేసి దాని రూపు కూడా మార్చేశాను. ఇలా ఎక్కువగా కర్వ్ ఉండే దగ్గర మాత్రం ఖచ్చితంగా వినైల్ తోటే ర్యాప్ చేయగలం, రేడియంతో ర్యాప్ చేయడం కష్టం. రేడియం చిరిగిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎక్కడైతే ఎడ్జెస్ ఉన్నాయో అక్కడ ఎందుకైనా మంచిది సేఫ్టీ లైన్స్ అని బ్లాక్ లైన్స్ వేసాను. భయ్యా ఈ లైన్స్ రెండు మూడు రోజుల్లో వద్దనుకుంటే రిమూవ్ చేసేవచ్చు, ప్రస్తుతానికైతే ఉన్నాయండి అని చెప్పి రెండు మూడు లైన్స్ అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత ఆ మగ్గర మీద అదే రిలయన్స్ బ్లూ లైన్లు అయితే ఒక రెండు వేసాను.